నమస్తే అండి, నేను మీ పావని. ఇవాళ నేను మీకు చాలా ముఖ్యమైనటువంటి పోస్ట్పోన్మెంట్ వ్యాధి అనే విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను. పోస్ట్పోన్మెంట్ వ్యాధి అంటే ఏంటి అని అనుకుంటున్నారా? ఇది వ్యాధి కాని వ్యాధి అన్నమాట. ఏంటి అని అంటే లేజినెస్ ఇంకా బద్ధకం. సో ఇలాంటి వాటితో బాధపడుతున్న వాళ్ళు ఎలా ఉంటారు, అలాంటి వ్యాధి నుంచి ఎలా బయటపడాలి అనే విషయాన్ని చూడండి. 4 మాటల్లో నేను మీకు చెప్తాను. చాలా బాగా అనిపిస్తుంది అనమాట. బద్ధకాన్ని వదిలించుకుంటేనే మీరు సక్సెస్ని సాధించగలుగుతారు. బద్ధకం పోవాలి అని అంటే మీరు ఫస్ట్ బద్ధకం ఎలా వస్తుంది, దాని నుంచి ఎలా మనం బయటపడాలి అనే విషయం తెలుసుకోవాలి. మొట్టమొదటి విషయం ఏంటి అని అంటే fear of failure. So fear of failures అని అంటే ఏ పనైనా మొదలు పెట్టాలి అని అనుకున్నప్పుడు ఇది మనము చేయలేమేమో, ఇప్పుడు చేసి ఒకవేళ మనము ఒక బిజినెస్ లేదు అనుకుంటే ఏదైనా ఒక మీరు ఎగ్జామ్కి కానివ్వండి అలాంటి ప్రిపేర్ అవ్వాలి అని అనుకోండి. ఫస్ట్ ఏమనిపిస్తుందంటే మీ ప్రయత్నం మీరు చేయక ముందుగానే ఒకవేళ నేను ఫెయిల్ అయితే అందరూ ఏమనుకుంటారు, ఈ బిజినెస్ స్టార్ట్ చేసి నేను ఒకవేళ ఇందులో లాభాలు సాధించలేక నాకు రాణించకపోతే అందరూ ఏమనుకుంటారు, లేదు ఒక జాబ్ కోసం నేను ప్రయత్నిస్తున్నారు అని అనుకోండి, ప్రయత్నం చేసి చేసి నాకు రాకపోతే పక్కన వాళ్ళు ఏమనుకుంటారు, ఇలాంటి మాటల్ని ఫస్ట్ మీరు పక్కన పెట్టండి. ఫస్ట్ మీరు మొదలు పెడితేనే కదా అది మీరు ఫెయిల్యూర్ అవుతారా సక్సెస్ అవుతారా అనే విషయం తెలుసుకోవడానికి. కాబట్టి మొదట ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ని పక్కకు పెట్టి మీరు సక్సెస్ని సాధించగలుగుతారు అనే విషయాన్ని మీరు మైండ్లో పెట్టుకుని ఆ విషయంగా మీరు అడుగులు వేయండి. బద్ధకం నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇక రెండవ విషయం ఏంటి అని అంటే అవాయిడెన్స్. ఎప్పుడు కూడా మీరు ఏదైనా ఒక పని చేయాలి అనుకున్నప్పుడు చేసేసేయాలి ఇమీడియట్గా. అలా కాకుండా చేద్దాంలే, చూద్దాంలే, పడేద్దాంలే అని అనుకున్నారనుకోండి, అలాగే మిగిలిపోతారనమాట. ఒకవేళ ఇప్పుడు కొంతమంది ఉంటారు, కరెంటు బిల్లులు, ఫోన్ బిల్లులు, ఎగ్జామ్ ఫీజులు ఇలాంటివన్నీ కూడా చేసేద్దాంలే, మళ్ళీ చేద్దాం మళ్ళీ చేద్దాం అని చెప్పి దాన్ని దాట వేసుకుంటూ వచ్చి ఏ రోజైతే చివరి రోజో ఆ రోజు పరిగెత్తుకుంటూ వెళ్తారనమాట. ఈ సేవలకు కానివ్వండి, ఎక్కడైతే బిల్లులు కట్టించుకుంటున్నారో వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళడానికి కానివ్వండి, ఇంకా ఎగ్జామ్కి అలాంటి వాటికి ఫీజులు కట్టాలి అని అంటే క్యూ లైన్లలో నిల్చుంటారనమాట. లాస్ట్ డే అని చెప్తారు అడిగితే ఎందుకు అని అంటే. ఇన్ని రోజులు గ్యాప్లో మీరు ఆ పనిని ఫినిష్ చేసుకుంటే లాస్ట్ రోజు అంత టెన్షన్ని పడాల్సిన అవసరం ఉండదు కదా. అలాగే ఎప్పటికప్పుడు పనులు చేసేయడానికి ప్రయత్నించండి. అవాయిడెన్స్ని మీరు అవాయిడ్ చేసి చురుకుగా పనిచేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఈ లేజీ ఫెలోస్ చేసేది ఏంటి అని అంటే టైం వేస్టింగ్.
సో టైం వేస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎప్పుడు కూడా పనులన్నీ కలిసి రావన్నమాట. కలిసి రావు అని ఎందుకు అంటున్నాను అని అంటే, ఎప్పుడైతే మనం తర్వాత చేసుకుందాము, అవసరమైన పనిని పక్కకు పెట్టి అనవసరమైనటువంటి విషయాల కోసం అని చెప్పి ముందుకు అడుగులు వేస్తారో అక్కడే మీరు వెనకడుగు వేసేటటువంటి వ్యక్తిగా మారుతారు, లేజీ ఫెలోగా మారుతారు. ప్రయారిటైజ్ చేసుకొని ఏ పని ముందు చేయాలో ఆ పని చేయాలి. ఇప్పుడు రేపు ఎగ్జామ్ ఉంది చదువుకోవాలి అనుకుంటూ ఉన్నారనుకోండి, మీ ఫ్రెండ్ వస్తారు, వచ్చి రేపు కదరా ఎగ్జాము, ఇవాళ రా మనం మూవీ చూద్దాము అని అన్నారనుకోండి, ఏమవుతుంది మీకు ఇక్కడ ప్రయారిటైజ్ ఏంటి? ఎగ్జామ్ అన్నది ప్రయారిటైజ్, సినిమా అన్నది ఎల్లుండి కూడా ఉంటుంది, వెళ్ళి చూడొచ్చు, ఎగ్జామ్ అన్నది రేపే ఉంటుంది. కాబట్టి మీరు దేనికి ప్రయారిటీ ఇవ్వాలి? టైం వేస్ట్ చేసుకునే పనికి కాకుండా టైము మనకి ఉన్నది ఉపయోగించుకోవడానికి యూస్ చేసుకున్నట్లయితే మీరు చివరి నిమిషంలో టెన్షన్ పడకుండా చాలా హ్యాపీగా, రిలాక్స్గా, చురుగ్గా ఉండడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు అవుతారు, చురుగ్గా ఉండగలుగుతారు, బద్ధకాన్ని వదిలించుకోగలుగుతారు. ఇంకా ఈ టైం వేస్టర్స్ కిందకు వస్తే హెల్త్ ప్రాబ్లమ్స్ లాంటివి, చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడే వెళ్ళి టెస్టులు చేసుకోవడం కానివ్వండి, ఇలాంటివి ఏదన్నా చేసినప్పుడు ఈజీగా మీరు వాటి బయటపడగలుగుతారు. లేదు అనుకుంటే వీటి గురించి మీరు చాలా టైం వేస్ట్ చేసుకున్న వాళ్ళు అవుతారు. అది ముదిరినప్పుడు ఫైనల్ స్టేజ్లో బయటపడి వాటి కోసం ఎంత తాపత్రయపడినా కూడా మీరు హెల్త్ను మళ్ళీ తిరిగి తీసుకురాలేరు. కాబట్టి మీరు టైం వేస్టర్స్గా కాకుండా టైంని యూటిలైజ్ చేసుకునే వ్యక్తిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా ఎక్స్క్యూజర్స్. ఈ అంటే ఏంటి అని అంటే, ఎప్పుడు చేయాల్సిన పని చేసేసేయకుండా లాస్ట్లో వచ్చి ఎక్స్క్యూజ్ అడగడం అన్నమాట. అప్పుడే చేసేసి ఉంటే సరిపోయేది, నా Fate అండి, అంతా నా తలరాత, నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను ఈ పనిని, ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, ఏం చేయాలి, ప్లీజ్ నాకు ఎక్స్క్యూజ్ ఇవ్వండి, ఇంకా 2 రోజులు ఎక్స్ట్రాగా నేను ఈ పనిని కంప్లీట్ చేస్తాను అని చెప్పి చివరి నిమిషంలో వచ్చి అలాగా ఎక్స్క్యూజ్ అడగడం అన్నమాట. లేజీగా ఉండడం వల్ల మీరు ఇలా అడుక్కోవాల్సి వస్తుంది. ఎక్స్క్యూజులు కానివ్వండి, మిమ్మల్ని క్షమించండి, లేదనుకుంటే ఇంకా కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి. అలా మీరు మిగిలిపోకుండా ఏం చేయాలి అని అంటే ముందుగా ఎప్పటికప్పుడు పనిని కంప్లీట్ చేసుకోవాలి. ఎక్స్క్యూజ్ అడిగే స్టేజ్లో నేను ఉండకూడదు అని మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకొని మీరు ముందడుగులు వేసినట్లయితే బద్ధకాన్ని జయించిన వాళ్ళు అవుతారు. మీరు మీ పనిని మీరు చేసుకుంటూ ఆరోగ్యంగా ఉంటూ ఇంకా నలుగురికి కూడా హెల్ప్ చేసేటటువంటి స్టేజ్లోకి రాగలుగుతారు. మన జీవితానికి కొన్ని నియమాలు, నిబద్ధతలు లేనప్పుడు మనము లేజీగా మిగిలిపోవాల్సి వస్తుంది. అలా కాకుండా మీరే ముందడుగు వేసి ముందుకు వెళ్ళడానికి మీ అంతట మీరే ప్రయత్నాలు చేయాలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. బద్ధకాన్ని వదిలించుకోండి. మీరు అనుకున్నవి, మీ అనుకున్న గోల్స్ని మీరు రీచ్ అవ్వడానికి మంచి బాట వేసుకున్న వాళ్ళు అవుతారు.
లేటర్ is now అనే విషయాన్ని రాసి ఉంచుకోండి. ఎప్పుడైతే మీరు ఏదైనా పని చేయాలి అనుకుంటారో ఇమీడియట్గా దాన్ని మీరు రాసి ఉంచుకొని, అది ఫోన్లో చేయగలిగే విషయం అయితే ఫోన్ చేసి మాట్లాడేయడం కానివ్వండి, వెళ్ళి మీరు అప్లికేషన్లు ఇవ్వడం లాంటివి అయితే అప్పుడే వెళ్ళి అప్లికేషన్ లాంటివి ఇవ్వడం కానివ్వండి, చదువు కానివ్వండి, జాబ్ కానివ్వండి, మనుషులతో స్నేహం కానివ్వండి, ఇలాంటివి ఏవైనా కానివ్వండి, మీరు సాధించాలి అనుకున్న రోజే దాన్ని మొదలు పెట్టండి. కంపల్సరీ మీరు గెలుస్తారు, మీరు అనుకున్న దాన్ని సాధిస్తారు, బద్ధకాన్ని వదిలేస్తారు. నేను చెప్పిన ఈ మాటల్లో ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్, ఇంకా అవాయిడెన్స్, టైం వేస్టర్స్, ఇంకా ఎక్స్క్యూజర్స్గా ఎప్పుడైతే మీరు ఉంటారో దీన్ని నాలుగింటిని కలిపితే ఏమొస్తుంది? FATE, fate. Fate sir అని అంటారు. మీరు ఈ ఫేట్ని మీరే రాసుకున్న వాళ్ళు అవుతారు. కంపల్సరీ మీరు నేను చెప్పిన విషయాల్ని గుర్తుంచుకోండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. చదువులో కానివ్వండి, జాబ్లో కానివ్వండి, ఇంకా బిజినెస్లో కానివ్వండి, ఇంకా ఎలాంటి విషయాల్లో అయినా సరే ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఫాలో అవుతూ ఉండండి. మీ జీవితాన్ని మంచి బాటలో నడుపుకుంటారని కోరుకుంటున్నాను. All the best, good luck. నేను మీ పావని. Thank you.